Hello friends, welcome back to our channel. ఈ ప్రపంచంలో చాలా రకాల మనుషులు ఉంటారు. కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. డబ్బు ఉన్న ప్రతి ఒక్కరూ అందరికీ సహాయం చేయాలని రూల్ అయితే లేదు. కానీ సాటి మనిషికి సహాయం చేయాలనేది మానవత్వం అనిపించుకుంటుంది. అలాంటి మానవత్వం చర్యలు చాలా కొద్ది మంది మాత్రమే చేస్తారు. ప్రస్తుతం అలా జరిగిన ఓ సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చెన్నైలోని కోయంబేడులో కండిగై గ్రామంలో ఒక వృద్ధుడు నివసించేవాడు. తనకి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు. ఎన్నో ఏళ్లుగా ఒంటరిగా జీవనం సాగిస్తున్నాడు. తన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు సొంతంగా చిన్న చిన్న పనులు చేసుకుని వచ్చిన డబ్బుతో తన జీవితం గడిపేవాడు. ఆ తర్వాత వచ్చే పెన్షన్తో తన జీవితం గడుపుతున్నాడు. ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల అతనికి వచ్చే పెన్షన్ కూడా రద్దయిపోయింది. తన పూట గడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరో ఒకరు దయతలిచి భోజనం పెడితే తప్ప తన పొట్ట నిండని పరిస్థితి. అతని పరిస్థితి చూస్తే ఎవరికైనా జాలనిపిస్తుంది. అదే గ్రామంలో సునీల్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను బాగా చదువుకుని చెన్నై వెళ్ళి మంచి ఉద్యోగం చేస్తూ బాగానే డబ్బు సంపాదిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా సునీల్ ఎవరైనా ఆపదలో ఉన్నా ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే సహాయం చేయాలనే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఓసారి ఆయన సెలవులకు సొంత ఊరు వచ్చిన సునీల్కి వేరే స్నేహితుల ద్వారా ఈ తాత పరిస్థితి తెలిసింది. వెంటనే తనకు ఏదైనా సహాయం చేయాలి అనుకున్నాడు. బాగా ఆలోచించి ఒకరోజు ఉదయం ఆ ముసలి తాత ఇంకా నిద్ర లేవకముందే అతని గడప దగ్గర 50 రూపాయల నోట్లు రెండు పెట్టి అక్కడి నుంచి ఎవరికీ తెలియకుండా వెళ్ళిపోయాడు. అలా వారం రోజులుగా జరుగుతోంది. రోజు తలుపు తెరవగానే ఇంటి ముందు అలా డబ్బులు ఉండటం చూసి ఆ తాత ఆశ్చర్యపోయేవాడు. ఏ మహానుభావుడు నాకింత సహాయం చేస్తున్నాడో, నేను ఈరోజు 3 పూటలా తింటున్నాను అని చాలా సంతోషించి గుర్తు తెలియని వ్యక్తిని ఒక దేవునిలా భావిస్తున్నాడు. ఎలా అయితేనే నాకింత సహాయం చేస్తున్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని ఒకరోజు నిద్రపోకుండా తెల్లవారే వరకు ఆ తాత ఎదురు చూస్తూనే ఉంటాడు. అలా ఎదురు చూస్తున్న తాతకు సడన్గా సునీల్ అక్కడకు వచ్చి డబ్బులు పెట్టడం చూస్తాడు. చూసిన తర్వాత వెంటనే సునీల్ దగ్గరకు వెళ్ళి మీరు చేస్తున్న సహాయానికి చాలా కృతజ్ఞతలు అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని చాలా బాధపడతాడు. మీరు నాకు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తోచిన సహాయం నేను చేస్తున్నాను. నేను ఒకరికి చేసే స్థాయిలో ఉన్నాను కాబట్టి చేస్తున్నాను. నా సహాయాన్ని నలుగురికి చెప్పుకోవాలని నాకు లేదు. అందుకే ఎవరు చూడకుండా ఇలా మీకు సహాయం చేస్తున్నాను. మీరు కూడా మీరు నా నుంచి సహాయం పొందినట్లు ఎవరికి చెప్పొద్దు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కాలంలో మంచి చేసి కూడా నలుగురికి చెప్పుకోకుండా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటారో చెప్పండి. ముఖ్యంగా కరోనా సమయంలో మనం ఎన్నో న్యూస్లు, వీడియోలు చూస్తూనే ఉన్నాం. సాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఫోన్లు పట్టుకుని ఫోటోలు దిగడం, సెల్ఫీలు దిగడం లాంటివి చేస్తూ ఉంటారు.
అలా కాకుండా మీరు చేసే సహాయంలో మీరు కనిపించకపోయినా పర్వాలేదు, మంచి కనిపిస్తే చాలు అనడానికి నిదర్శనం సునీల్. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.